ఎనీథింగ్ కెన్ బి పాసిబుల్ ఇప్పుడు అంతా స్పీకర్ గారి పరిధిలో ఉండేది బాబు మనం మనము ముందస్తుగా నిర్ణయం చర్చించినట్లుంటది స్పీకర్ గారు డెఫినెట్లీ ఎల్డర్లీ పర్సన్ వాయిస్ పర్సన్ వారు ఏ నిర్ణయం తీసుకున్నారో చట్ట ప్రకారం తీసుకుంటారని చెప్పారు బాబు అక్కడ కల్కత్తా హైకోర్టు ఏం జరిగింది స్పీకర్ గారు నిర్ణయం ఏదైతుందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వ్యూనే ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తుంది అనుకోలేదు మన స్పీకర్ గారు చట్టబద్ద నేను అనుకుంటున్నా మన స్పీకర్ గారు నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను స్పీకర్ గారు నిర్ణయిన తర్వాత స్పీకర్ గారి నిర్ణయము చట్టబద్ధం చెప్పి భావించినప్పుడు మీరు ఆ దేశం స్పీకర్ గారి నిర్ణయం సహేతుకంగా లేకుంటే చట్టబద్ధంగా లేకుంటే అప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైతే అలా మన స్పీకర్ గారు ఇదివరకు కూడా ఒకసారి ఈ గేమ్ అయిన ఇంటర్వ్యూ టు సమ్ మీడియా నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది నేను చట్టబద్దంగా వ్యవహరిస్తా ఫిరాముల చట్టం అనేది ఏదైతే ఉందో రాజ్యాంగ అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది దా నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పి మరి ఇంటర్వ్యూ చూస్తాను స్పీకర్ గారు లెటర్స్ కీప్ సార్ জগিদ <laughs>